హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వ్లాగ్ ఏంటంటే ఈరోజు ఈవినింగ్ టైం నేను చేసుకునే పని అయితే మీకు చూపించబోతున్నాను. చూసారు కదండి, బయట అయితే కళాపేసి ముగ్గులు పెట్టేసాము. మా అమ్మ కళాపేస్తే నేను ముగ్గులు పెట్టేస్తాను. తర్వాత మీకు మొత్తం చూపిస్తానండి నేను చేసుకునే పనులు. నేనైతే త్రీ థర్టీకి అయితే టీ తాగేస్తాం. అప్పటి నుండి స్టార్ట్ అవుతాయి మా పనులు. త్రీ థర్టీకి తాగేసి టీ తాగేసిన తర్వాత ఇంకా జడ జడ వేసేసుకుంటాను. జడ వేసేసుకొని మా అమ్మ ఏమో ఇల్లు గుమ్మలు ఊడ్చేస్తారు, మా అమ్మ గిన్నెలు బయట వేసి తోమేస్తుంది. తర్వాత నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేస్తాను. ఫైవ్ థర్టీ అలా ఫైవ్ థర్టీ కల్లా స్నానం అయితే చేసేస్తాను. చలికాలం కదండి, అందుకే పాపకైతే ఈవినింగ్ టైం ఒళ్ళు కడుగుతానండి, మార్నింగ్ టైం అయితే స్నానం చేపిస్తాను. బయట చూడండి ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ కల్లా ఎలా మారిపోయింది కాలం చూసారా. చలికాలం కదా, త్వరగా అయితే చీకటి పడిపోతుంది. నేను ఇంకా ఫైవ్ థర్టీ కల్లా స్నానాలు అవి చేసేసి లోపలికి వచ్చేస్తాము. ఎందుకంటే చలి బాగా పెడుతుందండి, అందుకే చిన్నపిల్లతో అయితే జలుబు చేసేస్తుంది కదా, అందుకని. కా మా ఇల్లు చూసారా, బయట నుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నా కళ్ళకైతే మా ఇల్లు. ఎవరిల్లు వాళ్ళకే అందంగా కనిపిస్తుంది అంటారు, అలాగే నాది చిన్న ఇల్లు అయినా సరే మాదో అందమైన ప్రపంచం అనమాట. నాకు మా ఇల్లుని చూస్తే అంత ఇష్టం. సొంత ఇల్లే సొంత ఇల్లు కావాలని ఎవరికైనా ఆశ ఉంటుంది. ఎందుకంటే ఒక అద్దె కట్టక్కర్లేదు, ఏం కట్టక్కర్లేదు, హ్యాపీగా ఉండొచ్చు అందులో. అదండి. కొత్త వారు నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి నన్ను, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే కదా నా ఛానల్ గ్రో అయ్యేది, ముందుకు వెళ్ళేది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సన్నజాజులు అయితే కోసాను, ఎక్కువగానే వచ్చాయి, ఇంకా స్టార్ట్ అయినాయి కాయడం అయితే. ఇంకా ఇదే స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ ఇంకా మూడు మూరలు నాలుగు మూరలు అలా వచ్చేస్తాయి పువ్వులు అయితే. అన్నం వండేసాము. నేనైతే త్వరగా తినేస్తాను, ఎందుకంటే చిన్న బిడ్డలను కదండి, త్వరగా తినేస్తాను. అలాగే పక్కన వాటర్ కూడా పెట్టేసుకున్నాను. వేడి నీళ్ళు కాచుకున్న నీళ్ళు తాగుతున్నాను, అందుకే ఇంకా వాటర్ కూడా పెట్టేసుకుని కొన్ని వాటర్ ఉన్నాయి నేను భోంచేసేటప్పుడు తాగడానికి, ఇవైతే మళ్ళీ పెట్టుకున్నాను. నైట్ టైం వాటర్ అయితే తాగాలి కదండి. ఎప్పుడైనా సరే టైం వేస్ట్ చేయకండి. నేనైతే చాలా సంవత్సరాలు టైం వేస్ట్ చేస్తాను. నేను చేసుకునే కావాలన్న కలలు మొత్తం ఆ టైంలోనే పోయింది, వృధా చేసుకున్నాను. వేస్ట్ పనులకైతే నా టైం కేటాయించాను. ఇకపై అలా కేటాయించకూడదు. కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను.
సాయంత్రం పనులు అయితే అలా ఉంటాయి. సరేనండి, ఇంకా భోజనం చేసేస్తాను సిక్స్ కల్లా, ఇంకా నైన్కి ఆ టైంలో పడుకుంటాము. సరేనండి, మీకు డ్రెస్ చూపిస్తున్నాను. బాగానే అయితే మీషోలో బుక్ చేయమంది. ఈ డ్రెస్ మూడు డ్రెస్సులు అయితే బుక్ చేయించుకుంది. అలాగే ప్లాజా ప్యాంట్లు కూడా బుక్ చేయించుకుంది. ఈ క్లాత్ వచ్చేసి కాటన్ అండి, చాలా బాగా వచ్చింది క్లాత్ మాత్రం. డ్రెస్ కూడా చాలా బాగుంది. స్టి అది నేను కుట్టేశాను డ్రెస్. కుట్టిన తర్వాత అదిగోండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. టాపులు కూడా చాలా సింపుల్గా ఉన్నాయి, అంటే డైలీ వేర్కి వాడుకునేవి అయితే బాగుంటాయి. ఎక్కడికన్నా వెళ్ళడానికి అఫీషియల్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది డ్రెస్ మాత్రం. లుక్ వస్తుంది అనమాట, అంటే చూడడానికి ఇలా ఉన్నా సరే మనం వేసుకుంటే మన ఒంటి పైన లుక్ వస్తుంది. బాగుందండి, తక్కువ ప్రైజ్ ఇది. దీనిపైన ప్యాంటు చున్నీ కూడా వచ్చింది. ఒకవేళ లింక్ కావాలంటే చెప్పండి, పెడతాను నేను. తక్కువ బడ్జెట్లోనే చూస్తాను నేను ఎప్పుడైనా సరే. ఎక్కువగా ఎక్కువ ఎక్కువగా ఖర్చు పెట్టాలని అయితే నేను వృధా చేయను డబ్బుని. తక్కువ బడ్జెట్లో అది ఎక్కువ క్వాలిటీ ఉండేలాగా చూసుకుంటాను నేను. మీకు ఒకటి చెప్తానండి, కాలం ఎప్పుడు వేస్ట్ చేయకండి. కాలం ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే మనము ఏదైనా పనులు అనేవి చక్కబెట్టుకోవాలి. ఈ పనులు ఇది చేసుకోవాలి, ఈ టైంలో ఇది చేసుకోవాలి పని అంటే ఆ టైంలో అది పూర్తి అయిపోవాలి. తర్వాత పూర్తి చేసుకున్న తర్వాత చేద్దాంలే అంటే సోమరితనం, బద్ధకం వచ్చేస్తుంది అప్పుడు. అలా ఉండకూడదు లైఫ్ ఎప్పుడు. నేను అలాగే వేస్ట్ చేశాను టైం అంతా చిందరవందరగా. కాబట్టి ఎప్పుడు టైము మన కోసం ఆగదు, ఆ టైం పోతూనే ఉంటుంది. మనము ఆ టయానికి అనుగుణంగా మనం మన పనులు అయితే చక్కబెట్టుకోవాలి. మనం లైఫ్లో ఏదైతే గోల్ ఉందో దానికి మనం వెళ్ళాలన్నమాట. అంతేగాని ఎందుకంటే మనము ఎదిగాం కదండి, తెలుసు భవిష్యత్తు గురించి. పెళ్ళయిన తర్వాత కూడా కాదు, పిల్లలు పుట్టిన తర్వాతే బాధ్యత తెలుస్తుంది పిల్లల పైన, అలాగే మనం చేసిన పనుల పైన. అందుకే అంటున్నాను, కాలం ఉన్నప్పుడే ఏదైనా చే చూసుకోండి, వృధా అయితే చేయకండి. తర్వాత చేద్దాంలే ఫోన్తో కూర్చున్నామంటే ఫోన్తోనే అయిపోద్ది. అదే లేదు ఈ పనిని త్వరగా సక్సెస్ అవ్వాలంటే ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి కాన్సన్ట్రేషన్గా చేస్తే తప్పకుండా అవుతారు. సరేనండి, ఈ టాప్లు అయితే ఈ టాప్లు కూడా మీషోలో తీసాను. అది డైలీ వేర్కి అయితే బాగుంటాయండి. డైలీ వేర్ టాప్లు. దీనిపైన రెండు ప్లాజా ప్యాంట్లు అయితే తీసుకున్నాము. వైట్ అండ్ బ్లాక్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అది కూడా తక్కువ బడ్జెట్లోనే తీసుకున్నాను. ప్లాజా ప్యాంట్లు అయితే బాగానే ఇంటికి పట్టుకుపోయింది. ఈ టాప్, ఈ మూడు టాపులు అయితే నేను కుట్టేశానండి. కుట్టేసి నా దగ్గరే ఉన్నాయి, పట్టుకెళ్తుంది. ఈ క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. చాలా సింపుల్గా ఉంది, మనం ఇంటికాడ వేసుకోవడానికి కానీ, లేకపోతే ఎక్కడికైనా దగ్గరలో ఎక్కడికైనా వెళ్ళాలంటే సెంటర్కి వెళ్ళాలన్నా అటువంటప్పుడు దగ్గర దగ్గర ఊర్లు వెళ్ళడానికి కూడా ఈ టాపులు చాలా బాగా పనిచేస్తాయి. అంత బాగుంది క్వాలిటీ మాత్రం.
ఒకవేళ ఇంట్రెస్ట్ ఎవరికన్నా ఉంటే తీసుకోండి. ఒకవేళ లింక్ కావాలి అంటే నన్ను అడగండి, నేను చెప్తాను. సరేనండి. ఇక ఈ బుక్ మ్యాటర్కి వచ్చేస్తే, ఈ బుక్ ప్రెగ్నెన్సీ లేడీస్కి ఏంటి, డెలివరీ మదర్కి ఏంటి, ఆఫ్టర్ డెలివరీ మదర్కి ఏంటి, అందరికీ తెలిసిన బుక్కే అంగన్వాడీ బుక్. ఇది అంత ఈజీగా తీసి పడేయకండి. ఇచ్చారు కదా, దాని మీద పేరు రాయించేసుకున్నాం కదా, ఇంజక్షన్లు చేయించేసుకున్నాం కదా అని పక్కన పడేయకండి. దానివల్ల చాలా యూజ్ ఉంది. ఏ ఏ ఇంజక్షన్ ఏ సంవత్సరంలో వేయించాలి, ఏ టీకా ఎప్పుడు వేయించాలని పూర్తి అవగాహన ఉండాలి. లేకపోతే ఒక నెలలో వేయించాల్సింది వేరే నెలలో అలా వేయించకండి. ఒకసారి చూడండి, పూర్తిగా చదవండి ఆ బుక్ని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అది చాలా యూజ్ అయ్యే బుక్ అండి మనకి. మన ఫుడ్ ఏం తీసుకోవాలి, అలాగే ఇంజక్షన్లు ఎప్పుడు మనం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఎలా వేసుకోవాలి, మన బేబీ మైల్ స్టోన్ దాటిందా లేదా అని గట్ట మొత్తం రాసి ఉంటుంది. బొమ్మలతో సహా క్లారిటీగా అర్థమయ్యేలాగా ఉంటుంది. చదువు రాని వాళ్ళు కూడా అది చూసి అవగాహన ఉంటుందండి. కాబట్టి మీరు ఇంజక్షన్లు ఎప్పుడు ఏ ఇంజక్షను, ఈ ఇంజక్షన్ చేయడం వల్ల ఏంటి ప్రయోజనం, పాపకి ఏ వ్యాధి రాదు, ఏ వ్యాధి నివారణ అవుతుంది అని కూడా ఉంటుంది. ఇదివరకు రోజుల్లో అండి ఇంజక్షన్లు పెద్ద ఉండేవి కాదు. ఇప్పుడైతే మూడు నెలన్నర వచ్చి third month of వచ్చేంత వరకు ఇంజక్షన్ చేయించాలండి. తర్వాత నైన్ మంత్కి ఒక ఇంజక్షను, సంవత్సరంన్నరకి, రెండు సంవత్సరాలన్నరకి అలాగ ఇంజక్షన్లు ఉంటాయి. కాబట్టి దీనివల్ల ఈ ప్రయోజనం అయితే ఉంది, చూసుకోండి. Thank you so much.